బాగా. నీకు కుర్చీ ఉంటే నీ భార్య కూడా కుర్చీ ఉండాలి. ఉండాలా? హల్లెలూయా. ఏమంటే అయ్యగారు పెళ్ళి అయ్యేటప్పుడు ఇద్దరికి సమానంగా చెప్పాడుగా, పక్క పక్కన కుర్చీ వేశారుగా అయ్యగారు. ఇప్పుడు ఏంది మా అక్కన కింద కూర్చోబెడతావా? జాగ్రత్త. హల్లెలూయా. అంటే సమానం కదా దానికి అర్థం, సమానత్వమే కదా దాని అర్థం. ఏనా సల్మాన్ సమానం కదా? ఏ ఆడదానివే, ఆడదానిలాగుండు. ఆడపిల్ల ఇంటికి దీపం అంటారు తెలుసా? దాన్ని జాగ్రత్తగా కానీ పెట్టవలసిన చోట పెట్టకపోతే కొంపని తగలబెట్టేసిద్ది, తిక్క కుదిరిద్ది. అర్థమవుతుందా? ఆడదే కదా దీపమే కదా అని సూర్యులో పెడితే తగలబడిపోయిద్ది. అందుకని వారితో జ్ఞానము కలిగి.